జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో కర్కాటక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ నెల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి, ఈ మాస ఫలితాలలో కొన్ని విశ్లేషణలు, కొన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి నిబద్ధతతో ముందుకు వెళ్ళాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను తెలియపరుస్తాను. ఒకటో తారీఖు ఆదివారం పౌర్ణమితో మొదలుకొని పదిహేడో తారీఖు అమావాస్య మంగళవారంతో పూర్తవుతుంది. ఇక్కడ వరకు ఒక రకమైనటువంటి రాశి ఫలితాలు. అలాగే పదిహేడు నుండి ఇరవై ఎనిమిది వరకు ఈ వ్యవధిలో మరొక రాశి ఫలితాలకు సంబంధించినటువంటి అంశాలు. ఈ ఈ రెండు తిథుల వారి మధ్యలో ఎప్పుడు మొదట ఎలా ఉంటుంది, తర్వాత రెండో దశలో ఎలా ఉంటుంది అనే దాని గురించి మీకు కొన్ని విషయాల్ని చెబుతూ మెన్షన్ చేస్తూ తెలియపరుస్తూ ఉంటాను. ముందుగా ఈ కర్కాటక రాశి కలిగినటువంటి వారికి స్త్రీ పురుషుల్లో, ముఖ్యంగా ఆడవారిలో కానీ పురుషుల్లో కానీ మానసికమైనటువంటి ఆందోళన నుంచి బయటపడటము, మనశ్శాంతి కలగటము, కొన్ని బయటికి చెప్పుకోలేనటువంటి బాధలు, తర్వాత ఒకరితో పంచుకోలేనటువంటి వేదనలు, ఒక్కొక్కరికి వ్యక్తిగతంగా పర్సనల్గా కొంతమందితో చెప్పుకుందామంటే చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే కుటుంబంలో పైకి ఉండటం, మంచిగానే ఉండటం, మంచిగా తిరగటము, ఏదో మంచిగానే కలిసి నడుస్తున్నాం అన్నట్టుగానే ఉంటుంది. కానీ ఏదో తెలియని బాధ, పైకి నటిస్తున్నట్టుగా ఉంటుంది, మనసులో ఏదో ఎక్కడో వేదన. అది కొంతమంది స్త్రీలలో పురుషులలో వారి పర్సనల్ లైఫ్కి సంబంధించిన అంశాలు అయి ఉండొచ్చు, లేదంటే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో సతమతం అవుతున్నటువంటి పురుషులు కావచ్చు, కొంతమందికి ఉద్యోగాలు లేక తర్వాత కొన్ని వ్యతిరేకతల బాధలు కలిగినవి కావచ్చు. వీటన్నిటికన్నా కూడా మెయిన్ కుటుంబంలో ఐక్యత, సంతోషము, వారి జీవితంలో ఏదైనా అనుకుంటే టయానికి జరగకపోవడం వల్ల దానివల్ల పడేటటువంటి ప్రెషర్ కూడా ఉండొచ్చు. ఇలాంటి మనోవేదనకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడటము, ఆ మనోవేదనకు సంబంధించినటువంటి సమస్యలు సర్దుకోవటము, తర్వాత ఆ వేదన నుంచి ఈ సమయకాలంలో వారు పూర్తిగా రియలైజ్ అయ్యి కాస్త మంచి బ్రెయిన్తో, మంచి ఆలోచనతో, మంచి నిర్ణయాలతో, మంచి కొత్త నూతన జీవకళతో ఒక ప్రశాంతంగా గడిపేటటువంటి ప్రయత్నం ఈ సమయకాలంలో వీరికి తప్పకుండా నిలకడబడుతుందని మాత్రం తెలియపరచవచ్చు.
ఎందుకంటే జరిగిన సమయంలో ఏ సమస్య అయితే వల్ల బాధ వల్ల అయ్యారో ఈ సమయకాలంలో మీకు ఆ సమస్య నుంచి బాధ ఈ సమయంలో మీకు తప్పకుండా జరుగుతుంది. అదే మాదిరిగా ఈ ఒకటి నుండి పదిహేడు వ్యవధిలోపే దైవ దర్శనాలు చేయాల్సిన పరిస్థితులు మీకు ఏర్పడతాయి. అంటే మన మైండ్లో వెళ్దాం వెళ్దామని ఎప్పటి నుంచో అనుకున్న కొంతమంది సమయానికి వెళ్ళలేరు, ఏదో ఒక రకంగా ఆగిపోవటం, వెళ్దాము వద్దనుకొని ఇట్లాంటి పరిస్థితులతో కొంతమంది అటు ఇటుగా ఉంటుంటారు. వారికి కూడా ఇటువంటి అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా భగవంతుడి యొక్క సంకల్పం నుంచి దైవ దర్శనానికి రావాల్సినటువంటి పిలుపు రావటం వల్ల తప్పకుండా భగవంతుడి దర్శనం చేయటము, కులదైవ దర్శనం చేయటము, అలాగే ఏదైనా సాంబశివుడు ఈశ్వరుడి దయ ఆయన దర్శనం చేయటము, ఇలాంటి కొన్ని దైవ దర్శనాలకు సంబంధించి దేవుడి కార్యక్రమాలకు సంబంధించి కొంత ఖర్చు అవుతుంది. కొంత ఆ కార్యక్రమాలు పూర్తి చేసేటటువంటి పనులు కూడా ఈ సమయకాలంలో మీకు ఎదురవుతాయి. అలాగే కొన్ని ముఖ్యమైనటువంటి ఆలోచనలతో ఆలోచించి కొంతమంది వ్యక్తుల విషయాల్లో కానీ కుటుంబ వ్యవహారాల్లో కానీ ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. పిల్లల విషయాల్లో ముఖ్యంగా తల్లిదండ్రులు కొంత ఏదైతే గత కొంతకాలంగా కొంతమంది పిల్లలు మంచిగా సరిగ్గా ఉండట్లేదు, మాట వినరు, మొండిగా వినటము, ఎంత చెప్పినా సరిగ్గా నడుచుకోకపోవటము, చదువులో కానీ కుటుంబంలో కానీ వాళ్ళ దగ్గర మంచి ఎదుగుదల లేకపోవటం, తల్లిదండ్రులు కొంతమంది సంతానం లేక బాధపడటము, ఈ తరహా కార్యాలు కూడా చాలా చక్కగా శుభప్రదంగా వీరికి అనుకూలిస్తాయని మాత్రం తెలియపరచవచ్చు. దానివల్ల మీరు ఏం చేస్తారంటే ఈ సమయకాలంలో ఈ సంబంధించినటువంటి పనుల మీద మీరు ఫోకస్ చేసుకోవటం వల్ల ఆ పనులు మీకు అనుకూలంగా మారి దాని నుంచి మీరు పూర్తిగా బయటపడతారు. ఇది గుర్తుంచుకొని ఈ ఒకటి నుండి పదిహేడు తారీఖు అమావాస్యలోపు చేసుకోవాల్సిన కార్యాచరణ. ఇక పదిహేడు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు శనివారం ద్వాదశి వరకు చేయాల్సినటువంటి కొన్ని ఆలోచనలు ఏమిటంటే, ఇక్కడ మీకు పేరు ప్రఖ్యాతులు మీకు ఎదగటము, తర్వాత కొంత సమాజంలో గౌరవ మర్యాదలు మీకు దక్కటము, గతంలో కొంతమంది మిమ్మల్ని చులకనగా చూసిన వారు, అలుసుగా తీసేసిన వారు, ఇంట్లో కూడా మీ మాట మీద పట్టింపు లేకుండా, మీ మీద గౌరవం లేకుండా చిన్న చూపు తీసి మిమ్మల్ని పక్కకు పడేసిన వారు కూడా కొంత మీ మీద అనుకూలత, గౌరవ మర్యాదలు, కొద్దిగా భయభక్తులు, అలాగే వీరితో మనకి ఏదో ఒక అవసరం ఏర్పడుతుంది అన్నటువంటి సిచ్యువేషన్లో కొంత మీ కాడికి రావటము, మీ ఫోన్లు చేయటం కానీ, తిరిగి మళ్ళీ మీ స్నేహాలు కోరుకోవటం కానీ, అలాగా కాస్త సమాజంలోనూ ఇంట్లోనూ మీకు కొన్ని గౌరవ మర్యాదలు తప్పకుండా ఎదురయ్యేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో జరుగుతాయి. ఇక ఈ సమయంలో కొంత ఆకస్మిక ధనలాభాలు, అంటే ఈ టైంలో మనకి ఈ పని చేస్తాము, ఇక్కడి నుంచి ధనం వస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేయనటువంటి కార్యక్రమాలు సక్సెస్ అవ్వటం వల్ల, అలాగే ఏదైనా మనకి రావాల్సిన ధనం చాలా కాలంగా రాకుండా ఆగిపోయి దానివల్ల మానసికంగా ఇబ్బంది పడుతుంటే అవి మనకు అనుకూలించి రావటం వల్ల ఇలాంటి విషయాల్లో మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ధనలాభం కలుగుతుంది. కొంత మొండి బకాయిలు మీరు వసూలు చేసుకొని వ్యాపారాలలో కానీ, ఉద్యోగస్తులలో కానీ, అలాగే మీ భవిష్యత్తుకు సంబంధించి కొంతమంది బతుకుదెరువులో వారి వారి చేతనైనటువంటి విద్యని, అంటే వారు తెలిసిన బతుకుదెరువుని చేసుకుంటూ వెళ్తూ కొంతకాలంగా నిలకడ లేక, సరిగా లేక, ఎంత కష్టపడినా దాంట్లో ప్రతిఫలం లేక ఇబ్బంది పడుతున్న వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మీకు అనుకూలంగా మారతాయి. ఆ బతుకుదెరువుకు సంబంధించిన సమస్యలు కాస్త మీకు సక్రమంగా ఒక గాడిలో పడి మంచి మంచి సంకల్పమైనటువంటి విషయాలు కూడా మీకు ఈ సమయకాలంలో తప్పకుండా ఎదురవుతాయి. కాబట్టి భవిష్యత్తు మీద మొదటి సమకాల సమయకాలం, రెండో దశలో మీ యొక్క ఆర్థిక పరిస్థితి మీద దాని మీద దృష్టి పెట్టి ముందుకు వెళ్ళగలిగితే మంచి మంచి ఫలితాలతో పాటు శుభవార్తలు కూడా వినే అవకాశం ఈ బతుకుదెరువుకు సంబంధించినటువంటి విషయాల మీద ఉంటుంది. అలాగే శుభ కార్యక్రమాలకు సంబంధించినవి, శుభ ప్రయత్నాలకు సంబంధించినవి, ఏదైనా విందు వినోదం, పెళ్ళి, వివాహము, గృహప్రవేశము, ఇల్లు కొనటము, భూమి కొనటము, ఏదైనా ఒక ఫ్లాట్ కొనుక్కోవటం అపార్ట్మెంట్లో, ఏదైనా మనం ఒక పొలము, భూమి ఇలాంటి స్థిరాస్తులకు సంబంధించిన కొనుగోలు చేసే అవకాశాలు కూడా తప్పకుండా ఈ సమయకాలంలో జరుగుతుంది. అలాగే ఓవరాల్గా ఈ ఒకటి నుండి ఇరవై ఎనిమిది వరకు మీరు చేయవలసినది, పాటించవలసినటువంటి ఒక అంశం ఏమిటంటే, చాలామంది గొప్పల కోసం వెళ్ళి సమస్యలు తెచ్చిపెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి ఎక్కడ మీరు గొప్పలకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయకూడదు. మిమ్మల్ని ఎవరో మెచ్చుకోవాలని చెప్పి, నలుగురు మీ వైపు చూడాలని చెప్పి, మీరేదో లేనిపోయినటువంటి అతిక్రమించినటువంటి ఆరాటానికి వెళ్తే ఏమవుతుందంటే సమస్యల్లో పడే పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి అలాంటి ప్రయత్నాలని కాస్త వదిలేసుకొని మీరు ఒక స్థితిగతిగా, ఒక డిగ్నిటీగా, జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తే ఈ మాసకాలం అంతా కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది. ఇంకా మీ వ్యక్తిగత జీవితాల్లో ఏదైనా సమస్యలు, కొన్ని సలహాలు, సూచనలు, ఏదైనా లోతైన సమస్యతో బాధపడుతూ దాని నుంచి ఎలా బయటపడాలో తెలియకపోతే వాటిని మీరు కామెంట్స్ రూపంలో కాదు, కింద కనబడుతున్న నెంబర్లకు ఫోన్ చేసి మీ వివరాలు పంపించినట్లయితే మీ సమస్యకి మేము తప్పకుండా మా సన్నిధానం నుంచి శాశ్వత పరిష్కారం మీకు తప్పకుండా తెలియపరుస్తాం. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.